అందరూ నమస్కారం, నేను మీ రమేష్. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య పాలనని కానీ మనం గుర్తెచ్చుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో మనం సీరియస్గా తీసుకుంటే కళ్ళు నీరు వస్తాయి, మనం కామెడీగా తీసుకున్నా అప్పుడు కళ్ళు నీరు వస్తాయి, ఎందుకంటే నవ్వలేక చేస్తాం కాబట్టి. పరిపాలన అంటే మినిమం కామన్ సెన్స్ లేని ఓ పది మంది కలిసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక కామెడీ ప్లేస్గా తయారు చేసి ఒక యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిన విషయం అందరికీ తెలుసు. అయితే అందులో ప్రధానంగా గుర్తొచ్చే ఒక అంశం చంద్రబాబు నాయుడు గారి మీద వ్యక్తిగత దూషణలు, ఆయన మీద ఆయన భార్య మీద అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు చేసిన వ్యక్తిగత దూషణలు చాలా వరకు అందరికి గుర్తొస్తాయి. అలాగే పవన్ కళ్యాణ్ గారి కుటుంబం మీద ఇవన్నీ బయట అసెంబ్లీ సాక్షిగా ఒక విషయం. అయితే మనం ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాం, లేదు ఒకవేళ న్యూట్రల్గా ఉన్న వాళ్ళం రాష్ట్రం బాగుపడాలి అనుకునే మంచి అభిప్రాయం మాత్రమే ఉండి రాజకీయ పార్టీల్ని కాస్త అభివృద్ధి చేయాలనుకున్న వాళ్ళని ఎన్నుకునే మనస్తత్వం ఉన్న మనలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మనం తప్పకుండా మాట్లాడుకోవాల్సిన విషయం, మనం చేస్తే సంసారం, ఎదుటి వాళ్ళు చేస్తే వ్యభిచారం అనుకోవడం మనం మర్చిపోవాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కూడా అసెంబ్లీలో వ్యక్తిగత దూషణలు చేయడం చాలా బాధాకరమైన విషయం. నందమూరి బాలకృష్ణ గారు అలాగే ఇంకెవరో కామినేని అప్పారావు గారు కలిసి అసెంబ్లీకి సంబంధం లేని వ్యక్తి గురించి కానీ, లేదా ఒక అపోజిషన్ పార్టీకి చెందిన ఒక నాయకుడిని లేదా ఆ పార్టీ అధ్యక్షుడిని సైకోలు అలా ఇలా పిలవడం కానీ, ఇలాంటి రకరకాల విషయాల్లో వ్యక్తిగత దోషణలు చేసి మీరు మేము ఒకటే అన్న ఒక సంకేతాన్ని ప్రజల్లోకి పంపించడాన్ని మనందరం చాలా తీవ్రంగా తీసుకోవాలి. నందమూరి బాలకృష్ణ గారి గురించి తెలుగుదేశం అభిమానులు కానీ, లేదా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీద సానుభూతి పరులు కానీ, యూట్యూబర్లు, ఛానళ్ళు వీళ్ళందరూ చాలా ముక్కుసూటి మనస్తత్వం, చాలా చక్కగా స్ట్రైట్గా మాట్లాడేస్తారు, ఇలా రకరకాలుగా కవర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆయన అంత ముక్కుసూటిగా వ్యవహరించే వ్యక్తి అయితే ఆయన ఇంట్లో జరిగిన కాల్పుల గురించి ఒక ప్రెస్ మీట్ పెట్టమనండి. కాల్పులు ఎందుకు జరిగాయి, ఆయన కాల్చారా, ఆయన భార్య గారు కాల్చారా, ఆ టైంలో ఆయన ఎవరు కాపాడారు, అసలు ఏం జరిగింది, వాటి గురించి చాలా కూలంకషంగా ఆయన మాట్లాడవచ్చు. ఎందుకంటే ఆయన బాగా నిజాయితీపరుడు, మనసులో ఏ మర్మం లేకుండా మాట్లాడే వ్యక్తి అని మాట్లాడగలరా? ప్రతి మనిషికి పాజిటివ్ నెగిటివ్ ఉంటూనే ఉంటాయి. మనం ఏం మాట్లాడాలి అన్నది మనం ఆలోచించుకుని మాట్లాడాలి. అంతే తప్పితే నోటికొచ్చినట్టు మాట్లాడి అదేదో స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషిని కానీ, లేదా చ కరెక్ట్గా మాట్లాడే మనిషిని కానీ మాట్లాడే మనుషుల్ని ఫస్ట్ చూపు తీసుకొట్టాలి.
మనందరం తప్పకుండా ఒప్పుకోవాల్సిన ఒక విషయం, నందమూరి బాలకృష్ణ గారికి మాట్లాడడం రాదు. ఆయన మాట్లాడితే పెంట మీద రాయేసినట్టు ఉంటుంది, దానితో విపరీతమైన సమస్యలు వస్తాయి అన్న విషయం నారా చంద్రబాబు నాయుడు గారికి చాలా క్లియర్గా తెలుసు. అలాగే ఆయన నిత్యం మాట్లాడకుండా కంట్రోల్ చేయకుండా ఉండలేరు కదా, అందుకని ఇలాంటి సమస్యలన్నీ ఆయన తీసుకొస్తూ ఉంటారు. కానీ ప్రజల్లో ఈ రకమైన సంకేతాలు మాత్రం వెళ్తే రేపొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు చేసింది అదే, మేం చేసింది అదే అన్న భావన కానీ ప్రజల్లో వస్తే మీకు పెద్దగా నష్టం ఉండకపోవచ్చు. కానీ మీతో పాటు జనసేన, పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు కానీ, లేదా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు లాగా రాష్ట్రాన్ని బాగు చేయాలనుకున్న వ్యక్తులకు కానీ చాలా దెబ్బ తగులుతుంది. ఎందుకంటే మీలాంటి వాళ్ళ వల్ల వాళ్ళలాంటి వాళ్ళ నష్టపోవడం కరెక్ట్ కాదు. ఇది తెలిసే బహుశా తెలుగుదేశం నాయకత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు మోస్తున్నారు. లేదంటే నందమూరి బాలకృష్ణ గారు ఎన్టీఆర్ గారు అబ్బాయి అయినా ఆయన ఎక్కడో బ్యాక్ సీట్లు తిరగాల్సిన పరిస్థితి ఏంటి? దాని గురించి తెలుగుదేశంలో ఎవరు మాట్లాడట్లేదే. మాట్లాడుకోవాలనుకుంటే మాట్లాడుకోగలరు, కానీ ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదని వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు దాని గురించి మాట్లాడట్లేదు. ఇది మనం సొసైటీలో ఒక స్థాయిలో ఉన్నప్పుడు ఆ స్థాయికి తగ్గ మాట్లాడడం రావాలి. అది ఆయనకి ఈ జన్మలో రాకపోవచ్చు, కానీ ఆయనకి మాట్లాడే విధానాన్ని కొత్తగా నేర్పించకపోయినా ఆయన ఏం మాట్లాడుతున్నారు అన్నదాని మీదైనా మనం కాస్త ఫోకస్ చేస్తూ ఉంటే సమాజానికి కాస్త మెరుగ్గా ఉంటుంది తప్పితే ఉపయోగం ఉండదు. లేదంటే ఎందుకే ఆయన ఏం మాట్లాడారు చిరంజీవి గారి గురించి, ఆయనకి ఈయనకి మధ్య ఏం జరిగింది నాకు అవసరం లేదు. ఎందుకంటే దాని గురించి చాలామంది యూట్యూబర్లు, చాలామంది ఛానళ్ళు ఉన్నారు. నాకు ఇలాంటి విషయాల మీద అస్సలు ఆసక్తి ఉండదు. నాలాంటి ప్రజలే నా ఛానల్ చూస్తారు కాబట్టి వాళ్ళకే అవసరం ఉండదు. కానీ ఇక్కడ సమస్య, అసెంబ్లీ సాక్షిగా మనం వ్యక్తిగత దోషం చేయొచ్చా, అసెంబ్లీ మీద కేవలం ప్రజల సమస్యల మీద మాత్రమే పోరాడి మనం ముందుకు వెళ్ళాలా అన్నది ఒక సంస్కారం. దాన్ని అందరూ నేర్చుకుంటారని, నేర్చుకోవాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.